హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ యొక్క వీడియోలో akhanda 2 డే 13th ఎంత కలెక్షన్ చేసింది, వరల్డ్ వైడ్గా ఎంత, టోటల్ కలెక్షన్స్ అనేటివి ఈ యొక్క వీడియోలో చెప్పబోతున్నానండి. అది కాకుండా ఈ యొక్క డే 13th అనేది మన తెలుగులో ఎంత కలెక్షన్ చేసింది, హిందీలో, మలయాళంలో, మళ్ళీ వచ్చి తమిళ్లో, కర్ణాటకలో ఎంత కలెక్షన్ చేసింది అని చెప్పి క్లారిటీగా ఫుల్గా చెప్పబోతున్నాను. నాదో చిన్న మనవండి. ఇప్పుడు చాలామంది నా వీడియోస్ చూస్తున్నారనమాట. ఈ అబ్బాయి కలెక్షన్స్ అనేటివి రియల్గా చెప్తున్నాడా ఫేక్గా చెప్తున్నాడా అని చెప్పి మీకు చాలా డౌట్లు అయితే ఉండొచ్చు. నాదో చిన్న నాకు డౌట్ ఉంటుంది, ఓకేనా? మీరు నమ్ముతున్నారా లేదా అని చెప్పి నాకు డౌట్ ఉంటుంది. సో నేను రిపోర్ట్ ప్రకారమే చెప్తాను అనమాట. ఇప్పుడు ఫేక్గా చెప్పే పని అయితే యూట్యూబ్ ఒప్పుకోదండి. నిజంగా యూట్యూబ్ అయితే ఒప్పుకోదు ఫేక్గా చెప్పే పని అయితే. సో ఫేక్ చెప్పాల్సినంత అవసరం నాకైతే లేదు. మీకు ఇంకో మెయిన్ పాయింట్, బాలయ్య బాబు గారి ఫ్యాన్స్కి ముఖ్యంగా చెప్తున్నానండి. నేను ఒకటే చెప్తున్నా, బాగా వినండి. ఫేక్ చెప్పాల్సినంత అవసరం లేదు. నేను ఈ యొక్క అఖండ మూవీ మీద వీడియోలు చేసుకొని మరీ ఒక రూపాయి అనేది సంపాదించా. సో అలాంటి వాడిని నేను అఖండ మూవీ మీద ఓన్లీ అఖండ మూవీ మీద సో ఇలాంటి ఫేక్ కలెక్షన్స్ చెప్పడం అనేది కుదిరే పనే కాదు. అసలు చెప్పను నేను, నాకు అంత అవసరం లేదు. ఎందుకంటే ఒక రూపాయి అనేది ఎక్కువే చెప్తాను కానీ రూపాయి అనేది తగ్గించను. ఎందుకంటే ఈ యొక్క మూవీ మీద నాకు ఈ యొక్క అఖండ కలెక్షన్స్ చెప్పడం వల్ల నాకు ఒక రూపాయి అనేది వచ్చింది. ఓకే, ఒప్పుకుంటా, 100లో 100%. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా మందికి డౌట్ ఉండొచ్చు, వీడు చెప్పేది నిజమా అబద్ధమా అని. కలెక్షన్ల పరంగా నేను రిపోర్ట్ పరంగానే చెప్తున్నానండి. నాకు రిపోర్ట్ వస్తుంది, నేను రిపోర్ట్ పరంగానే చెప్తాను అనమాట. ఓకేనా? సో ఈ యొక్క వీడియోని మీరు అర్థం చేసుకుంటారు కాబట్టి నేను ఊహిస్తున్నా అని చెప్పి భావిస్తున్నాను అనమాట. ఒక్కసారి ఆలోచించండి. నా యొక్క ఛానల్ని మీరు కానీ గమనించినట్లయితే Balakrishna గారి మీదే ఉంటాయి నా వీడియోలు, ఈ తీసిన ఈ యొక్క అఖండ మీదే ఉంటాయి అన్నమాట. సో Balakrishna గారి మూవీని నేను ఫెయిల్ అయినని ఎందుకంటాను, బ్లాక్ బస్టర్ అని చెప్పి ఎందుకంటాను చెప్పండి. మీరు బాగా ఆలోచించండి. ఫెయిల్ అయినని చెప్పి ఎందుకంటాను, బ్లాక్ బస్టర్ అని చెప్పి ఎందుకంటాను నేను అనను. నేను ఎందుకంటాను? ఎందుకంటే నాకు రిపోర్ట్ ప్రకారంగా నేను చూసే విధానాన్ని బట్టి నాకు రిపోర్ట్ ప్రకారంగా దాంట్లో చూసి నేను చెప్తాను అనమాట. సో మీరు దీన్ని భావించి అర్థం చేసుకుంటారని చెప్పి మీకు అర్థమై ఉంటుంది నాకు తెలిసి. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతామండి. చాలామంది నా వీడియో చూస్తున్నారండి, ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. ప్రతిదీ ఈ యొక్క డే 11, డే 12, డే 13th చూసుకున్నట్లయితే డే 11 అనేది అన్ని భాషలలో కలెక్షన్స్ అనేటివి చేసిందనమాట ఈ యొక్క akhanda 2. ఓకేనా? ఈ యొక్క మూవీ అనేది అన్ని తమిళ్లో కానీ, ఇటు సైడ్ మలయాళంలో కానీ, కర్ణాటకలో కానీ, తెలుగు రెండు రాష్ట్రాలలో, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో బాగానే కలెక్షన్ అనేది చేసిందనమాట. ఇక డే 12కి వచ్చే సమయానికి సో ఓన్లీ 1 కోటి వరకే సంపాదించింది. ఆ 1 కోటి కూడా ఎలా వచ్చిందంటే మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ప్రస్తుతానికైతే రిపోర్ట్ అయితే అదే విధంగా చూపిస్తుంది. ఓకేనా? డే 11 అనేది పక్కా అన్ని భాషల్లో కలెక్షన్స్ అనేటివి చేసిందనమాట.
ఈ యొక్క డే 12కి డే 13కి వచ్చే సమయానికి డే 13th ప్రస్తుతానికి 56 లక్షల వరకే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్. టోటల్గా మన ఇండియాలో నెట్ కలెక్షన్ వచ్చి 56 లక్షలు, కోటి కూడా దాటలేదన్నమాట. మరి మీరు ఎవరు చెప్తే నమ్ముతున్నారో ఏంటో మనకైతే తెలియదండి. నాకైతే అబద్ధాలు చెప్పాల్సినంత అవసరం లేదు. ఆల్రెడీ మీకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ని ఆల్రెడీ ఇచ్చేసాను అనమాట ఒక ధీటీగా. సో ఈ యొక్క డే 12కి వచ్చే సమయానికి ఓన్లీ మన తెలుగులోనే 1 కోటి సంపాదించింది. తమిళ్లో, కర్ణాటకలో అయితే నాకైతే రిపోర్ట్ అయితే రాలేదండి. ఇప్పుడు నేను రాదు, సంపాదించలేదు అని చెప్పి చెప్పకూడదు కదా. సో ఇంకా రిపోర్ట్ అయితే రాలేదు. రేపు మార్నింగ్ అయితే కన్ఫామ్గా ఖచ్చితంగా చెప్పేస్తా అసలు ఈ యొక్క మలయాళంలో, కర్ణాటకలో, తమిళ్లో కలెక్షన్ అనేది వచ్చిందా రాలేదా డే 12, 13, ఓకేనా? సో క్లారిటీగా క్లియర్లీ చెప్తాను అనమాట. సో ఇక చూసుకున్నట్లయితే టోటల్గా మన ఇండియన్ నెట్ కలెక్షన్ ఓన్లీ 87 కోట్ల 01 లక్ష మాత్రమే ఉందన్నమాట ప్రస్తుతానికి. సో ప్రస్తుతానికి వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 114.35 లక్షలు ఉందన్నమాట. ఓన్లీ మన ఇండియన్లో సంపాదించిన గ్రాసు, ఓకేనా? ఇది మాక్సిమం ఎవరికి తెలిసి ఉండదు అనమాట. 102.25 లక్షలు సంపాదించింది అనమాట. ఓవర్సీస్లో వచ్చి 12.10 కోట్లు సంపాదించింది అనమాట అప్డేట్ అనేది. సో ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇంకో మెయిన్ విషయం అండి, ప్రభాస్ మూవీ జనవరి 9న వస్తుంది. మళ్ళీ వచ్చి ఈ యొక్క జనవరి 31 నైట్, అంటే ఈ నెల 31 నైట్ పవన్ కళ్యాణ్ గారు, మహేష్ బాబు గారు పోటీ పడుతున్నారనమాట, ఓకేనా? అంటే ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి మూవీ జల్సా మూవీ ఏదైతే ఉందో ఆ యొక్క మూవీ వస్తుంది, రీ రిలీజ్ అవుతుంది అనమాట. మళ్ళీ వచ్చే మహేష్ బాబు గారి మూవీ ఏదైతే ఉందో ఆ యొక్క మూవీ వచ్చి మురారి, ఆ మూవీ వచ్చి రీ రిలీజ్ అవుతుంది అనమాట. సో ఈ యొక్క మూవీ ఇంతకు ముందు రిలీజ్ అయింది, మురారి మూవీ ఇంతకు ముందు రిలీజ్ అయినప్పుడు సోషల్ మీడియాలో భయంకరంగా వైరల్ అయ్యి హాల్లో కూడా ఇద్దరు మ్యారేజ్ అనేది చేసేసుకున్నారనమాట. ఆ వీడియోలు కూడా మీరు చూసే ఉంటారు. సో చూడాలి ఇంకా ఈ యొక్క మూవీస్ రెండు ఏ మూవీకి అందరూ ప్రిఫరెన్స్ ఇస్తారు ఏంటి అని చెప్పి ప్రతిదీ మీకు అప్డేట్ పరంగా ఇస్తాను. కలెక్షన్ల పరంగా కానీ రివ్యూస్ పరంగా కానీ ప్రతిదీ అండి, ప్రతిదీ జెన్యున్గా రియల్గా ఇస్తాను అనమాట, ఓకేనా? ఎటువంటి ఫేక్ కలెక్షన్స్, ఫేక్ రివ్యూస్ కాకుండా జనాలు ఏమనుకుంటున్నారు, గూగుల్ ఏమనుకుంటుంది, వెబ్సైట్లు ఏమనుకుంటున్నాయి అని చెప్పి నా ఛానల్లో నేను ఒక వీడియో చేశా, ఓకేనా? ఆ గూగుల్ ఎలా డిసైడ్ చేస్తుంది, వెబ్సైట్లు ఎలా డిసైడ్ చేస్తుంది, ఒక మూవీ రివ్యూరు అంటే ఒక ఆడియన్ మూవీ చూసి బయటికి రాగానే ఏమని చెప్తాడు, ఏ మాట మీద ఈ యొక్క బోర్డు అనేది కంటిన్యూస్గా రన్ అయినప్పుడు గూగుల్ ఎలా తీసుకుంటుంది అని చెప్పి నేను క్లారిటీగా చెప్పాను అనమాట. మన వీడియోలో ఉన్నాయి, మన ఛానల్లో ఒక వీడియో అనేది ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తా, ఓకేనా? బాయ్.